ఫబషర్నాహు బిగులామిన్ హలీం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి మృదుత్వం కలిగినటువంటి, సహనం కలిగినటువంటి ఒక పిల్లవాడిని ప్రసాదించాడు. ఆ తర్వాత ఫలమ్మా బలగ మాహు సాయ, ఎప్పుడైతే యుక్త వయసుకు చేరుకుంటాడో, కాల యా బునయ్య ఇన్ని అరా ఫిల్ మనామి అన్ని అస్బహుక ఫన్జుర్ మాజా తరా. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుడితో అంటారు, నేను కలలో నిన్ను జిబా చేస్తూ ఉండంగా చూశాను, ఇప్పుడు నీ అభిప్రాయం ఏమిటి అని కుమారుడితో అడుగుతారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి చాలా ఆలస్యంగా పిల్లలు పుడతారు. ఆలస్యంగా అంటే చాలా ఆలస్యంగా పుట్టినటువంటి పిల్లలు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, ఇస్హాక్ అలైహిస్సలాం గారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని జిబా చేస్తూ ఉన్నట్లు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కలలో చూస్తారు. ఒక ప్రవక్త తన కలలో ఏదన్నా చూశారు అంటే దానిని నెరవేర్చాలి అని ఆజ్ఞ ఉండేది. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సొంత కుమారుణ్ణి జిబా చేస్తూ ఉన్నారు. ఇది ఆయనకి మూడు రోజుల దాకా అర్థమయ్యేది కాదు. మూడు రోజుల తర్వాత ఇది అల్లా యొక్క నిర్ణయమే అని తన కుమారుడితో ఉన్న మాట చెప్పేస్తారు. ఇలా నిన్ను కలలో చూశాను, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని పిల్లోడితోనే అడుగుతారు. మరి ఆ పిల్లోడు అంటాడు, కాల యాబతి ఫల్ మా తుఅమర్, మీకేదైతే ఆజ్ఞాపించటం జరిగిందో అదే చేయండి నాన్న అని పిల్లోడు సమాధానం చెబుతాడు. సతజిదుని ఇన్షాల్లాహు మినస్సాబిరీన్, నన్ను సహనం వహించే వాళ్ళలో మీరు పొందుతారు, ఇది అల్లాహ్ తలుచుకున్నాడు అని ఆ పిల్లవాడు అంటాడు. పిల్లల వయసు ఏంటి, వాళ్ళు చెప్పే మాటలేంటి, ఆడుకోవాలి, ఎగురుతూ ఉండాలి, సరదాగా ఉండాలి, ఇవి పిల్లల మాటలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు ఆజ్ఞ కాబట్టి అలాగే చేయండి అని సమాధానం చెబుతారు. ఈ ఇంత మాట చెప్పేంత ఈ తెలివితేటలు, ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇంట్లో నేర్పించుకున్నారు కాబట్టి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క భార్య, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇద్దరు పిల్లవాడికి నేర్పించారు కాబట్టి ఆ జ్ఞానం వచ్చింది. అల్లా అంటే తెలిసింది, అల్లా యొక్క ఆజ్ఞ ఉంటే గనుక నెరవేర్చాలన్న మాట ఆ పిల్లవాడికి తెలిసింది కాబట్టే ఆ పిల్లవాడు ఆ విధంగా చెప్పగలిగాడు. మరి మనము మన పిల్లలకి ఖురాను, హదీసు, విద్యాబుద్ధులు నేర్పించినట్లయితే అప్పుడే వాళ్ళకి తెలుస్తాయి. మనం నేర్పించకుండా వాళ్ళు తెలివిగా ఉండాలి, ఇస్లాం యొక్క జ్ఞానం వాళ్ళకి రావాలంటే అస్సలు అంటే అస్సలు రాదు. మదరసాల్లో చెప్పే ఒక ఊత పదం ఏమిటి అంటే, ఏ మసీదులో అయితే ఏ మసీదులో అయితే నమాజ్ అవ్వంగానే పిల్లలు వెనకాల గోల చేస్తూ కనిపించలేదో వాళ్ళ కోసం మీరే ముందు జనాజా చదవండి అనేవాళ్ళు. ఏంది ఇది, పిల్లల కోసం జనాజా ఏంది అంటే, ఎలాగో మీరు చనిపోతే మీ వెనకాల నమాజు చదవటం కోసం వాళ్ళకి తెలీదు, రాదు. అలాంటప్పుడు అడ్వాన్స్గా వాళ్ళ కోసం మీరే జనాజా చదవండి అని ఒక ఊత పదంగా చదువుతూ ఉంటారు. ఆ పరిస్థితి మనకు రాకూడదు. మనకెంతైతే జ్ఞానం ఉందో అంతే వాళ్ళకు కూడా నేర్పించాలి. మనకేదైతే తెలీదో అది మనం ముందుకొచ్చి మరీ నేర్చుకోవాలి. మరి ప్రవక్తల కాలంలో ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తాడో కొన్నిసార్లు నేరుగా ఆజ్ఞాపిస్తాడు, ఇంకొన్నిసార్లు దైవదూతని పంపిస్తాడు, ఇంకొన్నిసార్లు కలలో ఆ మాటని గుర్తు చేస్తాడు. ఏ రూపంలోనైనా కూడా మేము చేస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు.
మరి ఆ ప్రవక్త దానిని నెరవేర్చేవారు. ఒక పిల్లవాడిని, ఒక మనిషిని జిబా చేయటము నరబలి అనటం జరుగుతుంది. ఇది ఇస్లాంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హరాంగా ఖరారు చేశారు. ఎవరిని కూడా నరబలి చేయటానికి అసలు అర్హత లేనే లేదు. ఎవరైనా నరబలి ఇలాంటి మాటలు మాట్లాడితే అతను హత్య చేసిన వాడవుతాడు. ఈ హత్యకి శిక్ష ప్రపంచంలో అతనికి ప్రభుత్వము అతన్ని శిక్షించటం జరుగుతుంది. అతని ఉరి తీయటమా, జైల్లో వేయటమా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏ చట్టం అయితే ఉందో ఆ శిక్ష వెంటనే వేసేయాల్సి ఉంటుంది. ఎందుకు నరబలి ప్రపంచం మొత్తంలో నిషేధము. ఎక్కడన్నా ఏ సమాజంలోనా ఉంది అంటే దానిని సమర్థించడానికి కూడా ఒక ముస్లింగా మనకు ఆ హక్కు లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు నరబలి అనేది ఉండేది. ఎంతవరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు ఎవరు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు ఒక మొక్కుబడి అనేది పెట్టుకుంటారు. నా పని అయితే గనక ఒక పిల్లవాడిని జిబా చేస్తాను అని అనుకుంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తాతగారికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి అబ్దుల్లా ఆయన పుట్టిన తర్వాత ఆ పిల్లవాడిని జిబా చేయాలని అనుకున్న తర్వాత జిబా చేయాలన్న సమయంలో ఈ పిల్లవాడంటే నాకు చాలా ఇష్టము, ఈ పిల్లవాడి స్థానంలో ఒక పది వంటలు జిబా చేస్తాననుకుంటారు. చీటీలు వేస్తారు. పిల్లవాడా పది వంటలు అంటే పిల్లవాడే అని వచ్చింది. మళ్ళీ చీటీలు వేశారు, పిల్లవాడా ఇరవై వంటలు ఈసారి. మళ్ళీ చీటీ వేశారు, పిల్లవాడా ముప్పై వంటలు. ఎన్నిసార్లు చీటీలు వేసినా ఆ అబ్దుల్లాని జిబా చేయాలి అని చీటీలో వస్తుంది. చివరి ఆఖరికి వంద వంటలు అని ఒకవైపు రాసి ఇంకొక వైపు అబ్దుల్లా అని రాస్తారు. అప్పుడు కానీ వంద వంటలు అని వస్తుంది. అంతకు ముందు వరకు అంతకు ముందు వరకు ఏదైనా మొక్కుబడిలో ఎవరినైనా జిబా చేస్తానంటే అతన్ని జిబా చేయాలి. అలాంటి ఆచారాలు అరబ్బులో, అరబ్బు చుట్టుపక్కల ఉండేవి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇస్లాంలో ఇలాంటి ఏమీ లేవనన్నారు. ఎవరైనా హత్య చేస్తే అతన్ని కూడా హత్య చేయటం జరుగుతుంది, చట్టపరంగా హత్య చేయటం జరుగుతుంది. నరబలి ఇస్లాంలో హరాం. ఇస్లాం కంటే ముందు సమాజాల్లో ఉంటే ఉందేమో, మనం చేయటానికి లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలం నుంచి ఏదైతే వచ్చిందో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా నరబలి ఇవ్వలేదు. తన కుమారుణ్ణి జిబా చేయటానికి సిద్ధపడ్డారు. ఎందుకు? కలలో చూశారు కాబట్టి, కలలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞ కాబట్టి తన సొంత కుమారుణ్ణి జిబా చేయటానికి సిద్ధపడ్డారు. ఫలమ్మా అస్లమా వతల్లహు లిల్ జబీన్, ఎప్పుడైతే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సొంత కుమారుణ్ణి నిజంగా జిబా చేయటం కోసము అతన్ని కింద పడుకోబెడతారో, వనాదైనాహు అయ్యా ఇబ్రాహీం, మేము ఆజ్ఞాపించాము, ఇబ్రాహీం సంతోషించండి, కద్ సద్దక్త రుయా, మా కలను మీరు నెరవేర్చారు, మా సిద్ధాంతాన్ని మీరు నెరవేర్చారు.
ఇన్నా కదాలిక నజిజిల్ ముహ్సినీన్, విశ్వసించిన వాళ్ళని మంచి వ్యక్తులకి మేము మంచి మంచి ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాము. ఇన్న హాదా లహువల్ బలాఉల్ ముబీన్, ఈ కుర్బానీ ఏదైతే ఉందో ఎంతో మహోన్నతమైనటువంటిది. వఫదైనాహు బిజిబిహిన్ అజీం, మేము ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఉత్తమమైనటువంటి జిబా ఇచ్చాము, ఉత్తమమైనటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఏం జరిగింది మధ్యలో అంటే, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని జిబా చేయాలని స్ఫూర్తిగా సిద్ధపడ్డప్పుడు కత్తి తీసుకొని ఒక వేటు వేస్తారు. కానీ తలకి ఏ మాత్రం ఇస్మాయిల్ అలైహిస్సలాం గారికి అస్సలంటే అస్సలు తాకనే తాకలేదు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి జరిగినటువంటి ఒక అద్భుతము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎలాంటి అద్భుతాలు ప్రవక్తల ద్వారా చేపిస్తాడు. ఇప్పుడు జరుగుతుందా లేదా టెస్ట్ చేస్తాము అంటే మనల్ని వెంటనే జైల్లో వేయటం జరుగుతుంది. ఎవ్వరు కూడా ఇలా చేయటానికి లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సొంత కుమారుడి స్థానంలో ఒక మేకని ఇచ్చి ఈ మేకని జిబా చేయండి, లేదా పొట్టేలు లేదా గొర్రె, వీటిలో ఏదో ఒకటి ఇది ఇచ్చి దీనిని జిబా చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఆ పద్ధతి ఏదైతే ఉందో, ఆ కృషి కుర్బానీ ఏదైతే ఉందో ప్రవక్తల పరంపరగా ప్రతి ప్రవక్త కాలంలో జరుగుతూనే వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సున్నతు కాబట్టి మీరు కూడా పాటించండి అని అన్నారు. సహాబాలు వచ్చి అడుగుతారు, ఓ ప్రవక్త, యా రసూలల్లాహ్ మా హాజిహిల్ ఉజాహి, ఈ కుర్బానీలు ఈ జిబా చేయటం ఏంటిది అని సహాబాలు అడుగుతారు. కాల సున్నతు అబీకుం ఇబ్రాహీం, ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సున్నతు అని అంటారు. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సున్నతు అయితే అయింది, దానివల్ల మాకేంటి లాభము అని సహాబాలు అడుగుతారు. పాలు ఫమాలనా యా ఫీహా యా రసూలల్లాహ్, అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, బికుల్లి షారతిన్ హసనతున్, ప్రతి వెంట్రుకకు సమానంగా మీకు పుణ్యం రాయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రతి వెంట్రుకకు సమానంగా మనం ఎప్పుడైతే కుర్బానీ ఇస్తామో ఆ కుర్బానీ యొక్క మాంసం కానీ రక్తం కానీ ఏది అల్లాహకు చేరదు. మనం ఏది విశ్వాసంతో అయితే మనం కుర్బానీ ఇస్తామో ఆ విశ్వాసం అల్లాహ్ దగ్గరకు చేరుతుంది. దాని ప్రతిఫలము ఎన్ని వెంట్రుకలైతే ఆ జంతువు మీద ఉన్నాయో అన్ని వెంట్రుకలతో సమానమైన పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. అయితే కలను ఆధారం చేసుకొని ప్రవక్తలు ఉన్నంత వరకు ఏదన్నా నిర్ణయం చెప్పేవారు, ఏదన్నా మాట చెప్పేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇక ప్రళయం దాకా ఎవ్వరూ కూడా కలను ఆధారంగా చేసుకొని ఏ మాట చెప్పటానికి లేదు. మా ఇంట్లో ఏదన్నా వస్తువులు పోయాయి, నా కలలో ఎవరో దొంగతనం చేసినట్లు కనిపించింది, పొద్దున్నే వచ్చి వాళ్ళని అడగొచ్చా అంటే ఆ అర్హత లేదు. కళ ఆధారంగా ఎవరిని ఏమీ ప్రశ్నించే హక్కు లేదు, ఏ నిర్ణయం కూడా మనం తీసుకునే హక్కు కూడా మనకు లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక కళ అల్లాహ్ తరపు నుంచి వస్తే సంతోషంగా ఉంటుంది, అయిపోయింది. ఇంకొక కళ శైతాన్ తరపు నుంచి వస్తే బాధగా ఉంటుంది, భయంగా ఉంటుంది, ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం పఠించండి అని అన్నారు. ఇంకొక కల పొద్దు నుంచి సాయంత్రం దాకా మనం ఏదైతే చేసుకుంటూ ఉంటామో, చెప్పుకుంటూ ఉంటామో అవే కలలో వినిపిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి పట్టించుకోకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఏ జిబా అయితే చేశారో అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖుర్బానీ కింద మనకు కూడా జిబా చేయండి అని అన్నారు. దానినే మనము బక్రీద్ పండగ రోజున జిబా చేస్తూ ఉంటాము.